రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు భగవద్గీత చదువుతున్నాము. అందరూ నాతో పాటు రిపీట్ చేయండి. అయనేషు చ సర్వేషు యథా భాగా అవస్థితాః ఏవ హి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితా భీష్మమేవాభిరక్షతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితా. భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ కూడా సర్వత్ర యథాభాగం వివిధముగా ఏర్పాట్లు చేయబడినట్లు అవస్థితాః ఏవ నిశ్చయముగా అభిరక్షంతు రక్షణను చేకూర్చాలి. భవంతః మీరు సర్వే అందరూ ఏవహి నిశ్చయముగా. అనువాదం. సేనావ్యూహ ద్వారములోని, రిపీట్ చేయండి. సేనావ్యూహ దారములోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి. భాష్యం ఇది నేనే చదువుతాను. భాష్యము. భీష్ముని పరాక్రమాన్ని పొగిడిన తరువాత దుర్యోధనుడు ఇతరులు తమను చులకన చేసినట్లు భావిస్తారేమోనని తలచి తన సహజ రాజనీతి ధోరణిలో పైన పలుకుల ద్వారా పరిస్థితిని చక్కబరిచే యత్నం చేస్తాడు. భీష్మదేవుడు నిస్సందేహముగా గొప్ప వీరుడైన వృద్ధుడు కనుక ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి ఆయన రక్షణను గురించి ప్రత్యేకంగా ఆలోచించాలని అతడు నొక్కి చెప్పాడు. యుద్ధంలో నెలకొనినప్పుడు ఒకే పక్క అయిన పూర్తి సంలగ్నతను శత్రువు అనువుగా తీసుకునే అవకాశం ఉన్నది. అందుకే ఇతరు ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానాలను విడకపోవడం, సేనా వ్యూహాన్ని శత్రువు ఛేదించడానికి అవశ అవకాశం ఇవ్వకపోవడం చాలా ముఖ్యమైనవి. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధి పైననే ఆధారపడి ఉన్నదని దుర్యోధనుడు స్పష్టంగా తలచాడు. యుద్ధంలో భీష్మదేవుని ద్రోణాచార్యుని సంపూర్ణ సహకారము పట్ల అతనికి నమ్మకము ఉన్నది. ఎందుకంటే సభలో అందరూ మహాసేనా నాయకుల సమక్షంలో నగ్నంగా నిలబడడానికి బలవంతం చేసే సమయంలో అర్జునుని పత్ని అయిన ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారి వారిని న్యాయం కొరకు అర్థించినప్పుడు వారు ఒక్క మాటైనా పలకలేదని అతనికి తెలుసు. ఆ ఇద్దరు సేనానులు పాండవుల పట్ల ఏదో రకమైన మమకారము కలిగి ఉన్నారని తెలిసినప్పటికీ పాచికల సమయంలో చేసినట్లుగా వారిప్పుడు దానిని పూర్తిగా విడిచిపెడతారని అతడు ఆశించాడు. పొగడేస్తాం. పొగిడినప్పుడు తర్వాత ఆలోచిస్తాం, ఏంటయ్యా నేను వీళ్ళని పొగిడాను, ఇంకా మిగతా వాళ్ళని పొగడలేదు కదా, తర్వాత వాళ్ళకేమనిపిస్తుందో అని. అప్పుడు మనం ఏం చేస్తామనంటే వాళ్ళని కూడా మనము పొగడడానికి, వాళ్ళని కూడా ప్రశంసించడానికి మనము ప్రయత్నం చేస్తాం. అవునా కాదా? అది మనం చేసే పని చోట అవ్వచ్చు, లేకుంటే ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే ఇంకా వేరే చోట అవ్వచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కొద్దిగా పొగడ్తల్ని ఆశిస్తారు. అవునా కాదా? మనం కష్టపడి పనిచేస్తాం రాత్రి పగళ్ళు, తర్వాత మనం పని చేసే చోట మనల్ని గుర్తించకపోతే ఏమవుతుంది? ఆ? బాధపడతాం. కొన్నిసార్లు దురదృష్టం వల్ల ఏమవుతుందనంటే కష్టపడి పనిచేస్తాం, కంపెనీకి మంచి పేరును కూడా తీసుకొని వస్తాం, చివరికి ఎవరు గుర్తించరు. తర్వాత ఎవరికో best of the employee award అని ఇస్తారు. అప్పుడు ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది, అన్యాయం అనిపిస్తుంది. అదేవిధంగా అసలు మనకు బాధ ఎందుకు అనిపిస్తుంది? మనకు బాధ ఎందుకు అనిపిస్తుంది అని అంటే మనం ప్రతి రోజు ప్రతి క్షణము మనము ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఆనందంగా ఉండే దానికోసం మనము దాని వెనకాల పరిగెత్తుతూ ఉంటాం. అంతంతా చేసినా కూడా మనకు ఎప్పుడైనా ఆనందం కలుగుతుందా? కలగదు. కృష్ణుని టైంలో కూడా ఒక అతను ఉండేవాడు. అతని పేరు వసుదేవుడు అని. వసుదేవుడే కదా ప్రభు? పేరు సరిగ్గా ఫ్లాష్ అవ్వట్లేదు. సో ఒక అతను ఉండేవాడు, కృష్ణునితోటి బాగా ఘోరంగా ఓడిపోతాడు. అతను ఏమంటాడంటే, నేనే విష్ణువుని, ఆ పౌండ్రక వాసుదేవుడు. పౌండ్రక వాసుదేవుడు అని ఒకడు ఉండేవాడు. అతను ఏమనేవాడంటే, నేనే కృష్ణుణ్ణి, ఆ కృష్ణుడు నిజమైనటువంటి కృష్ణుణ్ణి. అతను ఏమనేవాడంటే, నువ్వు డూప్లికేట్, నాకు శంఖ చక్ర గదాలు ఉన్నాయనేసి ఆర్టిఫిషియల్గా వెనక పెట్టుకునేవాడు. కృష్ణుడే అతన్ని వా- ఘోరంగా ఓడించేస్తాడు. అయినా అతనికి బుద్ధి రాదు. బాధపడుతూ అతను లోపలికి వెళ్తాడు. నేను విష్ణువుని, నేను సాక్షాత్తు భగవంతుడిని, నన్ను ఓడించేస్తాడా, నేను భగవంతుని కాదేమో అని అతను బాధపడుతూ ఉంటాడు. కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే, లేదు లేదు, ఇది ఒక నీ లీల, అతను ఓడిపోవడం అతని లీల అనమాట. సో ఇది నీ- నీ యొక్క లీల, ఇది నీ లీల గురించి నీకు తెలీదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి, ఆ, నువ్వేం బాధపడొద్దు అనేసి వాళ్ళందరూ చె- ఏం చెప్తారు, నువ్వు గొప్పవాడివి, నువ్వు భగవంతుడివి అని చెప్పేసరికి ఇతనికి మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుందో తెలీదు. తర్వాత మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు. చివరికి ఇంకా భగవంతుడికి అనిపిస్తుంది, ఇంకా వీరిని ఆ, భరించడం కాదు, ఇక్కడికి ఎండ్ చేసేద్దామని. తర్వాత ఏం చేస్తారు, చంపేస్తాడు భగవంతుడు.
వచ్చే వారం కూడా మనమందరం కూడా ఇక్కడ నుండే కార్యక్రమాన్ని తిరిగి మొదలు పెడతాం కాబట్టి మీరందరూ కూడా వచ్చే వారము ఆదివారం కూడా ఆరు పదిహేనుకి కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి మీరందరూ దయచేసి విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ రోజున ప్రసాద దాతలు కె నరసింహారెడ్డి గారు.